Hello everyone, this is Doctor Pradeep Kumar, paediatrician, Krupa Children's Clinic, South Shastri Nagar, Nirmal. So ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎప్పుడు చాలా కాంప్లికేటెడ్, ఎప్పుడుండే పేరెంట్స్కి ఎప్పుడుండే క్వశ్చనే, ఏ పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళినా మీరు అడిగే కామన్ క్వశ్చన్, మా బాబు weight కరెక్ట్ ఉన్నాడా లేదా? ఓకే, సో ఈరోజు నేను ఈ weight చాలా క్లియర్ చేస్తాను. సో చాలా కామెంట్స్ నాకు వచ్చినవి చాలా, అండ్ weight గెయిన్ గురించి చాలా ఇష్యూస్ వచ్చినాయి నాకు, చాలా కామెంట్స్ చాలా పేరెంట్స్ చెప్పడం జరిగింది. సో ఈరోజు నేను చెప్తుందంతా ఇండియన్ గైడ్ లైన్స్ మాత్రమే. ఓకే, ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క గ్రోత్ చార్ట్స్ ఉంటాయి, ఒక్కొక్క పర్టికులర్ గ్రోత్ అనాలిసిస్ ఉంటాయి. ఓకే, ఒక్కొక్క రేస్కి ఒక్కొక్క గ్రోత్ పొటెన్షియల్, ఒక్కొక్క గ్రోత్ వెలాసిటీ ఉంటుంది. సో what ever, నేను ఈరోజు మన ఇండియన్ ఎథ్నిక్ గ్రూప్కి సంబంధించినటువంటి స్టాండర్డ్ చార్ట్స్ నేను పెట్టను, కానీ స్టాండర్డ్ weight పారామీటర్స్ నేను ఇస్తాను. ఎందుకంటే గ్రోత్ చార్ట్స్ అనేవి అంత ఈజీగా మీకు అర్థమయ్యే టాపిక్ కావు యాజ్ ఎ పేరెంట్గా. ఓకే, ఒక డాక్టర్గా మాకు అర్థమవుతుంది, కానీ ఒక పేరెంట్గా నేను మీకు సింపుల్ పారామీటర్స్ ఇచ్చేస్తాను. ఓకే రైట్. సో ఆ weight అనేది మనం ఎట్లా మెజర్ చేయాలి సార్, టేబుల్ ఉందా, చార్ట్ ఉందా, ఇవన్నీ క్వశ్చన్స్ ఉంటాయి. నేను మీకు సింపుల్ న్యూమరికల్ వాల్యూస్ ఇస్తాను. ఓకే, సో మీరు కొంచెం ఈ గ్రోత్ చార్ట్ని అర్థం చేసుకోవాలంటే నేను చెప్పే ఈ సింపుల్ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవాలి. సో సెంటైల్స్ అని ఉంటాయి మనకు స్టాటిస్టిక్స్లో, స్టాటిస్టిక్స్ సెంటైల్స్ అని ఉంటాయి. సెంటైల్స్ అంటే ఏంటి? ఇప్పుడు నేను చూపించే చార్ట్ మీకు ఈ నంబర్స్ మీకు అర్థం అవ్వాలంటే చాలా క్లియర్గా చెప్తాను, వినండి. ఒక ప్రాంతంలో సపోజ్ మన తెలంగాణలో ఉన్న ఒక వంద మంది పిల్లల్ని గ్రోత్ పెరుగుతున్నట్టుగా, అంటే weight పెరుగుతున్నట్టుగా నేను లైన్గా నిల్చోబెట్టాను అనుకోండి. ఓకే, సో ఫస్ట్ వాడు చిన్నగా ఉంటాడు, అవునా? హండ్రెడ్ వాడు బాగా లావు ఉంటాడు. సో పెరుగుతున్నట్టుగా నేను నిల్చోబెడితే వంద మంది పిల్లల్ని, మధ్యలో ఫిఫ్టీ నంబర్ మీద ఉన్నోడు నార్మల్గా ఉంటాడు, అంతే కదా. ఓకే, సో వన్ నంబర్ మీద ఉన్నోడు సన్నగా తక్కువ వెయిట్తో ఉంటాడు, బక్కగా ఉంటాడు. లాస్ట్లో ఉన్నోడు బాగా లావు ఉంటాడు. ఓకే, అండ్ ఫిఫ్టీ నంబర్ మీద ఉన్నోడు వాడు నార్మల్గా ఉంటాడు. ఓకే, సెవెంటీ ఫైవ్ ఉన్నోడు బాగుంటాడు, చూడడానికి కొంచెం దిట్టగా ఉంటాడు. సో వీటిని సెంటైల్స్ అంటారు. సో ఫిఫ్టీత్ అనేది నార్మల్ సంఖ్య, ఫిఫ్టీత్ పర్సంటైల్ అనేది ఆ పర్టికులర్ జాగ్రఫికల్ ఏరియాకి అది నార్మల్ అన్నమాట. సెవెంటీ ఫైవ్ అనేది మంచి weight. Ninety nine sorry ninety దాటితే వాడు ప్రీ ఒబీస్లో ఉన్నట్టు, నైంటీ సెవెంత్లో ఉంటే వాడు ఒబీస్ చైల్డ్ అన్నట్టు, ట్వంటీ ఫైవ్ ఉంటే తక్కువ ఉన్నట్టు, టెన్ ఉంటే చాలా తక్కువ ఉన్నట్టు, త్రీ ఉంటే ఘోరంగా ఉన్నట్టు. ఓకే, అంతే కదా, మనకు లైన్లో నిల్చోబెట్టినప్పుడు అలాగే ఉంటుంది కదా. సో ఇప్పుడు నేను చూపిస్తుంది ఇది కొంచెం ఈ టాపిక్ మీకు అర్థమైతే తర్వాత మీకు అర్థమవుతుంది, జాగ్రత్తగా వినండి. సో జీరో టు త్రీ మంత్స్లో, మళ్ళీ చెప్తున్నా, జీరో టు త్రీ మంత్స్లో చంటి పిల్లలు వాళ్ళు ఏ పని చెయ్యరు, వాళ్ళు హ్యాపీగా నిద్రపోతారు. కాబట్టి వాళ్ళు అంత అనుకున్నంతగా సూపర్గా weight గెయిన్ అవుతాడు. వాడు ఏ పని చేయడు కాబట్టి వాడు తింటాడు పంటాడు, తింటాడు పంటాడు కాబట్టి తిన్న ఫుడ్ తాగిన పాలు మొత్తం కూడా స్టోరేజ్కి వెళ్ళిపోతుంది. కాబట్టి వాడు హ్యాపీగా weight గెయిన్ అవుతాడు. త్రీ టు సిక్స్ మంత్స్ దగ్గర వాడు కొంచెం కొంచెం చేతులు ఊపుతాడు, weight సూపర్ గెయిన్ అవుతాడు. సిక్స్ మంత్స్లో వాడు ఇంకా బెడ్ మీద లేవాడు కాబట్టి weight గెయిన్ అవుతాడు సూపర్గా. ఆ సిక్స్ మంత్స్ తర్వాత నుంచి వాడు ఎయిత్ మంత్లో కూర్చోవడం మొదలు పెడతాడు, కండరాలు వాడడం మొదలు పెడతాడు. ఎప్పుడైతే కండరాలు వాడడం మొదలు పెడతాడో ఎనర్జీ అనేది వాడు ఖర్చు చేస్తూ ఉంటాడు. వాడు ఖర్చు చేస్తున్నప్పుడు మీరు అనుకున్నంత బొద్దిగా లడ్డుగా వాడు తగ్గడం స్టార్ట్ అవుతుంది. సో పుట్టినప్పుడు ఎట్లా ఉండేనో అట్లా పిల్లలు అనేవాళ్ళు ఉండరు. ఎప్పుడైతే వాడు వన్ ఇయర్ దాటుతాడో, వన్ ఇయర్ దాటినాక వాడు నడవడము, పరిగెత్తడం మొదలు పెడతాడు కాబట్టి ఆ చిన్నప్పటి లడ్డుతనం అంతా తగ్గిపోతుంది. నేను ఇంతకుముందు షార్ట్ వీడియోలో చెప్పాను. సో ఎంత ఎనర్జీ ఖర్చు పెడితే అంత weight లాస్ ఉంటుంది. నా పాయింట్ మీకు అర్థమవుతుందా? Okay, very clear. ఎంత ఎనర్జీ ఖర్చు పెడితే అంత weight లాస్ ఉంటుంది. ఓకే, మీ పిల్లలు చాలా యాక్టివ్ ఉన్నారా? ఎస్, వాళ్ళు నిజంగా కొంచెం weight తక్కువనే ఉంటారు. సో ఇప్పుడు నేను చూపిస్తున్న పేపర్ చూడండి. సో ఏ పిల్లలు, చంటి పిల్లలు ఎక్కువ నిద్రపోతారు కాబట్టి ఎక్కువ weight గెయిన్ ఉంటారు. ఇప్పుడు నేను చూపిస్తున్న పేపర్ చూడండి, ఇది మా బుక్లో నుంచి ఫోటో ఒకటి పెట్టింది. Approximate gain in weight between zero to twelve years of age. So point ఏంది, ఆ ఫస్ట్ త్రీ మంత్స్ వరకు పిల్లలు, పుట్టిన పిల్లడు వాడు ఎంత weight ఉన్నాడో ప్రతి రోజుకి ముప్పై గ్రాములు పెరగాలి. ఓకే, అంటే వాడు ఫస్ట్ పుట్టిన ఫస్ట్ టెన్ డేస్కి weight లాస్ అవుతారు కదా. ఓకే, ఆ బాడీలో ఉన్న చబ్బీ చబ్బీ ఫ్లూయిడ్ అంతా కూడా కిడ్నీ బయటకు నూకేస్తుంది. బాడీలో ఉన్న వాటర్ మొత్తం కూడా తోరు మందం కానీ ఆ తల్లి ఉమ్మనీరు అంతా కిడ్నీ నూకేసిన తర్వాత ఫస్ట్ టెన్ డేస్ వరకు వాడు టెన్ పర్సెంట్ weight లాస్ అవుతాడు. అయిన తర్వాత నుంచి వాడు weight గెయిన్ అవుతూ ఉండాలి. సో ప్రతి మదరు ప్రతి మదరు ఒక్క రోజుకి మినిమం థర్టీ గ్రామ్స్ గెయిన్ అయితే వాడు బాగున్నట్టు, వాడు మంచి గెయిన్ అవుతున్నట్టు. ఓకే, డబ్బా పాలు ఇచ్చే పిల్లలు చాలా ఎక్కువ గెయిన్ అవుతారు, ఎందుకంటే వాళ్ళ ఫ్రీక్వెన్సీ అనేది విపరీతంగా తాగుతారు డబ్బా పాలు కాబట్టి వాళ్ళు కొంచెం ఎక్కువ గెయిన్ అవుతారు. మదర్ మిల్క్ ఇచ్చే ప్రతి తల్లి కూడా థర్టీ గ్రామ్స్ అబౌవ్ చూసుకోండి, సరిపోతుంది. Okay, three to six months twenty grams, six to nine months fifteen grams and nine to twelve months twelve grams. ఈ నేను చార్ట్లో చూపిస్తున్నట్టుగా వాడు గెయిన్ అవ్వాలి. అర్థమవుతున్న పాయింట్. ఈ గెయిన్ అయితే వాడు కరెక్ట్గా ఫిఫ్టీ సెంటైల్కి అబౌవ్ ఉంటాడు. నా పాయింట్ మీకు అర్థమైందా? ఫిఫ్టీ సెంటైల్ అంటే మళ్ళీ చెప్తున్నా, సో వాడు ఫిఫ్టీ సెంటైల్ కంటే అబౌవ్ ఉంటాడు. అర్థమవుతుందా? రైట్. సో బేసికలీ ఈ ఫస్ట్ నేను చెప్తున్నా, ఈ ఎందుకు సార్ ఇట్లా ఉంది చార్టు అంటే thirty gram, twenty gram, fifteen gram తగ్గుకుంటే ఎందుకు వస్తుంటే వాడు యాక్టివిటీ పెరుగుతుంటుంది కాబట్టి. సో చంటి పిల్లలు యాక్టివిటీ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు బాగా గెయిన్ అవుతారు. పెద్ద పెరుగుతున్న కొద్దీ యాక్టివిటీ పెరుగుతుంది కాబట్టి మజిల్స్ ఎక్కువ ఎనర్జీని తీసుకుంటాయి కాబట్టి వాడు weight తగ్గుతూ ఉంటాడు. ఓకే, రైట్. ఇవి కొంతమంది అడుగుతారు, సార్ మా బాబు టూ కేజీసే పుట్టినాడు సార్, మరి వాడికి కూడా ఇదే లెక్కనా అంటే ఎస్, డెఫినెట్గా ఇదే లెక్క. అలాంటి పిల్లల కోసం నేను కొంచెం డిఫరెంట్గా చూపిస్తాను. సపోజ్ మీ బాబు వన్ పాయింట్ ఫైవ్ కేజీ పుట్టాడు సార్, మరి వాడి సంగతి ఏంటి అని అంటే మీ బర్త్ weight ఇప్పుడు నేను చూపిస్తున్న చార్ట్ చూడండి. సో బర్త్లో వాడు ఎక్స్ అనుకుంటే, అంటే వాడు సార్ బర్త్ వెయిట్కి వన్ పాయింట్ ఫైవ్ ఉన్నాడు అంటే ఫిఫ్త్ మంత్కి వాడు టూ ఎక్స్ ఉండాలి. ఓకే, ఫిఫ్త్ మంత్కి టూ ఎక్స్ ఉండాలి. టూ ఎక్స్ అంటే two into one point five three kgs. So three దాటింది అనుకో పర్లేదు, మీరు లీనియర్ గ్రోత్లో ఉన్నట్టు. లీనియర్ గ్రోత్ అంటే ఏంటి సార్ అని మీరు అడగవచ్చు. లీనియర్ గ్రోత్ అంటే వాడు ఒక రోజుకి ఎంత పెరగాలి అనే దానిగా పెరుగుతున్నాడు. But one point five K G పుట్టిన పిల్లాడు వాడి లైఫ్ లాంగ్ తక్కువ weight ఉంటాడా అంటే ఉండడు. మీరు న్యూట్రిషన్ పెంచితే వాడు ఆటోమేటిక్ ఒక నార్మల్ బేబీ కంటే ఎక్కువ చబ్బిగా లడ్డుగా అవుతాడు. ఓకే, సో అర్థమవుతుందా ఈ చా ఈ చిన్న టేబుల్ గురించి? సో వాడు పుట్టినప్పుడు ఎక్స్ ఉంటే వాడు ఫైవ్ మంత్స్కి టూ ఎక్స్ ఉండాలి, వన్ ఇయర్కి త్రీ ఎక్స్ ఉండాలి, టూ ఇయర్స్కి ఫోర్ ఎక్స్ ఉండాలి అండ్ త్రీ ఇయర్స్కి ఫైవ్ ఎక్స్ ఉండాలి. సో సార్ ఇది అన్ని కేసెస్లో అప్లికబుల్ అంటే ఒక లో బర్త్ weight బేబీ అంటే more than two or more sorry more than one point five ఉన్న బేబీకి ఇది యూజువల్ అప్లై చేయొచ్చు. బట్ పాయింట్ ఏంటంటే బ్రెస్ట్ ఫీడింగ్ కరెక్ట్గా ఉంటే ఇంతకంటే ఎక్కువ కూడా పెరుగుతారు.
సో ఇంత పెరిగితే మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు. అర్థమైందన్న పాయింట్ మీకు? ఇంత పడితే టెన్షన్ పడాల్సిన పని లేదు, ఎందుకంటే వాడు weight తక్కువ పుట్టినాడు కాబట్టి. నేను మళ్ళీ చెప్తున్నా, weight తక్కువ పుట్టిన పిల్లలు లైఫ్ లాంగ్ weight తక్కువ ఉండకూడదు, ఉండరు కూడా. వాళ్ళు మీరు న్యూట్రిషన్ పెరిగితే, న్యూట్రిషన్ మంచిగా ఇస్తే వాళ్ళు హ్యాపీగా పెరుగుతారు, అట్లా ఏమీ లేదు. Okay right. So video last వరకు చూడండి, నేను ఒక సీక్రెట్ ఫార్ములా చెప్తాను మీకు, సీక్రెట్ ఫార్ములా చెప్తాను. ఓకే రైట్, ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న చార్ట్ చూడండి, ఇది మన ఇండియన్ స్టాటిస్టిక్స్ ఇవి. ఓకే, సో నేను చూపిస్తున్న weight పారామీటర్స్లో మీరు కరెక్ట్గా చూస్తే నేను zero month, one month, two month, three month line ఒక చార్ట్ పెట్టేశాను. ఈ చార్ట్ కరెక్ట్గా చూసుకుని దీని పరంగా మీ పిల్లలు ఉంటే చాలు. నేను చూపిస్తున్నంతా కూడా ఫిఫ్టీత్ పర్సంటైల్ మాత్రమే. సో ఫిఫ్టీత్ పర్సంటైల్ అంటే normal weight, ఇంతకంటే ఎక్కువ ఉంటే బాగున్నట్టు. అర్థమవుతుందన్న పాయింట్ మీకు? సో నేను మీకు తర్వాత నేను ఈ సెంటైల్ కాన్సెప్ట్ కూడా నేను మీకు బ్యూటిఫుల్ అప్లికేషన్ నేను నా నెక్స్ట్ వీడియోలో చేస్తాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, సో ఈ చార్ట్ని కరెక్ట్గా చూసుకొని దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ చార్ట్లో ఉన్నట్టుగా మీ బాబు పెరిగితే చాలు. ఇవన్నీ కూడా ఫిఫ్టీత్ సెంటైల్స్, దీని అబవ్ ఉంటే వాడు సూపర్గా ఉన్నట్టు. ఓకే రైట్, ఇది ఈ ఫస్ట్ చార్ట్ నేను చూపిస్తుంది వచ్చేసి మేల్స్ చార్ట్, ఇది మగ పిల్లల చార్ట్ ఇది. ఓకే, ఈ గ్రీన్ కలర్ చార్ట్ అనేది మగ పిల్లల చార్టు, ఆడపిల్లల చార్ట్ మళ్ళీ సపరేట్గా ఉంటుంది. సో మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నారు కదా, రైట్. ఇప్పుడు నేను సెకండ్ చార్ట్ చూపిస్తున్నా చూడండి, ఇది ఆడపిల్లల చార్ట్ అనమాట. సో ఆడపిల్లలకి మగపిల్లలకి ఏజ్ పెరుగుతున్న కొద్దీ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ డిఫరెన్స్ కానీ, ఇంకా ఏజ్ పెరిగితే one K G two K G difference కూడా ఉంటుంది. ఎందుకంటే మగపిల్లల యొక్క బాడీ మాస్ అనేది, ఆ మజిల్ స్ట్రెంగ్త్ అనేది, మజిల్ యొక్క డ్రై weight అనేది మగపిల్లలకి ఎక్కువ ఉంటుంది కంపేర్ టు ఆడపిల్లలు. ఓకే, అండ్ మగ మగపిల్లల యొక్క బోన్ బోన్ మినరల్ డెన్సిటీ కూడా ఎక్కువ ఉంటుంది కంపేర్ టు ఆడపిల్లలు. సో కాబట్టి సో కొంచెం weight పారామీటర్స్ డిఫరెన్స్ అయితే డెఫినెట్గా వస్తాయి. ఇప్పుడు నేను చూపిస్తుందంతా ఇవి ఫిఫ్టీత్ సెంటైల్, అంటే యాభయో నంబర్ మీద ఉన్నోడు. ఓకే, అర్థమవుతుందా? రైట్. సో దీనికంటే ఎక్కువ ఉంటే బాగున్నట్టు. రైట్. సో సార్ మరి మా పిల్లలు ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ దాటారు సార్, మరి ఫైవ్ ఇయర్స్ వాళ్ళ సంగతి ఏంటి? సో ఫైవ్ ఇయర్స్ వాళ్ళ కోసం WHO growth charts ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న పేపర్ చూడండి. సో ఇది బ్యూటిఫుల్ పేపర్ అన్నమాట కంప్లీట్గా. సో ఇప్పుడు నేను చెప్పిన సెంటైల్ కాన్సెప్ట్ అనేది మీకు అర్థమవుతుంది. రైట్. సో చూడండి, సో ఇప్పుడు కరెక్ట్గా చూస్తే మీరు five years, five point five, six years, six point five, seven, seven point five నేను రాశాను క్లియర్గా, స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఎందుకు అంటే ఈ ఫిఫ్టీత్ నంబర్ మీద రౌండ్ చేసి పెట్టాను. ఫిఫ్టీత్ నంబర్ మీద ఉన్నోడు నార్మల్ అబ్బాయి అని అర్థం. ఓకే, సో నార్మల్ అబ్బాయి వాడు. సో ఈ ట్వంటీ ఫైవ్ నంబర్ మీద ఉన్నోడు పైన పైన చూడండి, పైన ఫిఫ్టీత్కి నేను green line green underline round వేసాను కదా. సో సైడ్కి ట్వంటీ ఫైవ్ టెన్ త్రీ ఉంది. సో త్రీ అంటే వాడు ఘోరమైన వెయిటింగ్, వాడు ఆ వెయిట్లో ఉన్నాడంటే వాడు ఎక్స్ట్రీమ్ weight లాస్లో ఉన్నాడు, వాడికి ఏదో డిసీజ్ ఉన్నట్టు. సో త్రీ నంబర్ మీద ఉన్నాడు అంటే వాడికి ఏదో రోగంతోనో ఏదో ప్రాబ్లంతోనో వాడు weight గెయిన్ అవ్వట్లేదని అర్థం. ఓకే, సో టెన్ నంబర్ మీద ఉన్నోడు డెఫినెట్గా వాడు డిసీజ్కి న్యూట్రిషన్కి మధ్యలో ఉన్నాడు. ట్వంటీ ఫైవ్ నంబర్ మీద ఉన్నోడు డెఫినెట్గా న్యూట్రిషన్ ప్రాబ్లం ఉన్న పిల్లగాడు, అర్థమవుతుందా? సో ఫిఫ్టీన్ నంబర్ మీద ఉన్నోడు నార్మల్గా ఉన్నోడు, సెవెంటీ ఫైవ్ మీద ఉన్నోడు బాగున్న weight పిల్లాడు, నైంటీ మీద ఉన్నోడు ప్రీ ఒబీస్ అంటే వాడు ఒబీసిటీకి రెడీగా ఉన్నాడు. Ninety seven is a obese weight అనేది ఒబీస్. సో నైంటీ సెవెన్ మీద ఉన్నాడు అంటే వాడు డెఫినెట్గా ఒబీస్ ఉన్నట్టు, ఎక్కువ ఉన్నట్టు. ఓకే, సో ఈ పారామీటర్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇది మీకు లైఫ్ లాంగ్ ఉపయోగపడతాయి. మా వీడియోస్ ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. సో ఇప్పుడు నేను చూపిస్తుంది WHO original article ఇది. ఓకే, సో WHO నుంచి స్క్రీన్ షాట్ తీసుకొని నేను పెట్టాను. ఓకే, రైట్, ఈ ఫస్ట్ మీరు చూసిందంతా కూడా మగ పిల్లలది. Okay, this for boys. And ఇప్పుడు నేను సెకండ్ చార్ట్ చూపిస్తున్నాను, ఇది గర్ల్స్కి సంబంధించింది. సో గర్ల్స్ weight చూడండి. సో గర్ల్స్ విషయానికి వస్తే గర్ల్స్ ఇలా ఉంటారు. So normal fiftieth centile, same third centile, tenth centile, twenty fifth సెంటైల్లో మీకు క్లియర్గా ఉంటాయి. ఓకే, సో ఫిఫ్టీత్ సెంటైల్ కంటే ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి, నైంటీత్ సెంటైల్ కంటే తక్కువ ఉండాలి. సెవెంటీ ఫైవ్ ఉంటే బ్యూటిఫుల్, ఎక్సలెంట్. ఓకే, మీ న్యూట్రిషన్ బాగున్నట్టు. అర్థమైందా నా పాయింట్ మీకు? సో స్క్రీన్ షాట్ తీసుకున్నారు కదా. సో ఆల్వేస్ రిమెంబర్, కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో నో త్రీ ఉంటే యూజువల్లీ సమ్ డిసీజ్ అనో ప్రాబ్లం ఉన్నట్టు, మేజర్ ప్రాబ్లం ఉన్నట్టు. టెన్ ఉంటే మాత్రాన వాడు డిసీజ్కి న్యూట్రిషన్కి మధ్యలో ఉన్నట్టు. అండ్ ట్వంటీ ఫైవ్ ఉంటే వాడి న్యూట్రిషన్ తక్కువ ఉన్నట్టు, ఇంప్రూవ్ చేసుకోండి. అండ్ ఫిఫ్టీత్ ఉంటే నార్మల్ ఉన్నట్టు. ఓకే రైట్, ఇప్పుడు సో ఈ వీడియో చూసారు కదా, నేను మీకు సింపుల్ ఫార్ములా చెప్తాను, దీన్ని వీక్స్ ఫార్ములా అంటారు. సో టూ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ మధ్యలో ఉన్న పిల్లల్లో weight ఎలా చూడాలి? Okay, simple formula. Okay, నేను చూపిస్తున్న స్క్రీన్ మీద చూడండి. So age in years plus three into five divided by two. Okay, నేను ఒక చిన్న సింపుల్ క్యాలిక్యులేషన్ వేసి చూపిస్తాను.
సిక్స్ ఇయర్స్ బాబు యొక్క weight నేను ఇప్పుడు సింపుల్గా క్యాలిక్యులేట్ చేస్తాను చూడండి. సో సిక్స్ ప్లస్ త్రీ, వాడి ఏజ్ సిక్స్ కాబట్టి ఇయర్స్లో, okay, into five divide by two. అలాంటప్పుడు మనకి nine into five divided two అవుతుంది. సో ఫైవ్ నైన్ జా ఫార్టీ ఫైవ్ బై టూ అంటే nearly twenty two point five K G వాడు ఉండాలి ఎప్పుడు సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు. అర్థమైంది కదా. సో సిక్స్ ఇయర్స్కి వాడు ఉండాల్సింది ట్వంటీ టూ పాయింట్ ఫైవ్. ఇట్లా మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. Okay, thank you.
So చూసారు కదండి క్యాలిక్యులేషన్. సో ఈ క్యాలిక్యులేషన్ మీకు ఎప్పటివరకు ట్వెల్వ్ ఇయర్స్ వరకు మీకు హ్యాపీగా యూజ్ అవుతుంది. ఈ చిన్న మ్యాథమెటిక్స్ ఫార్ములా యూజ్ చేసుకొని మీ పిల్లల వెయిట్ని అది కరెక్ట్ ఉన్నాడా లేదా, ఎంత ఉండాలి అనేది మీరు హ్యాపీగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఓకే, సో మరిన్ని సైంటిఫిక్ వీడియోస్ కోసం మన ఛానల్లో ఉన్న long videos and short videos చూడండి, వీడియో షేర్ చేయండి, ఎంతో మందికి నా ఛానల్ యూజ్ అవుతుంది. వీడియోస్ పాత వీడియోస్ అన్ని చాలా లెంత్గా ఉన్నాయి, అందుకే నేను దీన్ని షార్ట్ చేశాను. లెంత్గా ఉన్నాయి కదా అని చూడకుండా మానొద్దు, ప్రతి వీడియోలో ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సైంటిఫిక్ జర్నల్స్ యూట్యూబ్లో ఫస్ట్ మనమే స్టార్ట్ చేస్తాము, మన ఛానల్ స్టార్ట్ చేస్తుంది. ఓకే, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి వీడియో షేర్ చేయండి. యా, నా ఈ video part one, part two video కూడా ఉంది, కిందనే ఉంది, పైనే ఉంది, చూడండి. అందులో నేను నాకు వచ్చిన కామెంట్స్ ఇవన్నీ డిస్కస్ చేస్తున్నాను. Okay, thank you, subscribe.